ఏడు గంటల ట్రైన్ దగ్గరికి వెళ్ళాలి సార్, పార్సల్ ఇవ్వాలి.
సెల్ ఫోనా?
కాదు సార్.
హెల్మెట్ లాక్. నమస్తే. మీరు ఎవరికి కూడా కనీసం ఒక హెల్మెట్ పెట్టుకోవడం కానీ, త్రిబుల్ రైడింగు, సెల్ ఫోన్ మాట్లాడుతూ ఇంత బిజీ రోడ్లో కూడా సెల్ ఫోన్ మాట్లాడుతూ మీరంతా వెళ్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? అది పదే పదే రోజు చెప్తా ఉన్నాం, ఫైన్లు ఇంపోజ్ చేస్తూ ఉన్నాం. ఏంటి మరి బాధ్యత లేకపోతే ఎలా? ఇది హెల్మెట్ లేకపోతే ఏంటి ప్రాబ్లం?
కింద పడిపోతే తలకి దెబ్బ తగిలిద్ది.
కింద పడిపో కింద పడిపోతే అంతేనా? కింద పడతారా మీరు? మన చేతిలో ఉందా? కింద పడిపోతామా లేదని మన చేతిలో ఉందా బాబు? ఎప్పుడు ఏ జరు ఏ టైంకి ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు కదా.
ఫ్యామిలీ
ఫోన్ కొంటేనే దానికి ఇమ్మీడియట్గా ఏమేస్తాం, దానికి ఒక పౌచ్, ఒక దానికి స్క్రీన్ గార్డులు అవన్నీ వేసుకుంటూ ఉంటాం. మరి ఇది దేవుడు ఇచ్చిన దాన్ని మనం దీన్ని కాపాడుకోవాలి కదా. మీరంతా కూడా హెల్మెట్స్ ఇంటి దగ్గర ఉంటే మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఫోన్ చేసి హెల్మెట్ రప్పించుకుని మాకు చూపించి వెళ్ళాలా. సేఫ్ రైడ్, అందరూ కూడా సేఫ్ రైడ్ చేయాల్సిందే. అందరూ పర్ఫెక్ట్గా రోడ్ల మీద అందరూ వితౌట్ ఎనీ యాక్సిడెంట్ అందరూ కూడా హ్యాపీగా సేఫ్గా ఇంటికి వెళ్ళాలి. అది ఎన్షూర్ చేసుకోవాల్సిన బాధ్యత మాది. అర్థమవుతుందా? ఇదిగో ఈ అబ్బాయి హెల్మెట్ ఉంది, ఇంట్లో ఉంది, కానీ పెట్టుకోవట్లా. ఇప్పుడు నేను ఎప్పుడైతే నేను హెల్మెట్ తెచ్చుకోవాలి చూపించిన తర్వాత వెళ్ళాలని చెప్పానో హెల్మెట్ తెచ్చుకున్నాడు ఇతను. హెల్మెట్ పెట్టుకో, అప్పుడు కానీ ఇప్పుడు అందంగా ఉన్నావు నువ్వు. నీకు పొల్యూషన్ బయట సౌండ్ పొల్యూషన్ నుంచి, ఎయిర్ పొల్యూషన్ నుంచి అన్నింటి నుంచి కూడా రక్షణ ఇస్తుంది. అవన్నీ పక్కన పెడితే నీ హెడ్కి hundred percent, ninety nine point nine percent నీకు రక్షణ అది. అర్థమవుతుందా? అందుకోసమే హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలని మరీ మరీ మేము చెప్పేది. వేరే రకంగా మేమేం ఇబ్బంది పెట్టాలని కాదు, మీకోసమే. అర్థమవుతుందా? మీ భద్రతే మా బాధ్యత. అర్థమవుతుందా? Good, very good, right. ఎప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకునే రైడ్ చేయాలా, ఇంకోసారి ఇది అవ్వద్దు. అర్థమవుతుందా? రైట్, చలో. ఏమైనా ఇబ్బంది ఉందా ఇది పెట్టడం వల్ల?
కంటిన్యూ ఆడతా సార్. ఈ రెండు రోజులు ఇల్లు మారామని షాప్లో ఉండిపోయింది. గొల్లపూడి ఉండేది.
బండిలో ఉండాలి, షాపులో ఉంటే కాదు, బండిలో పెట్టేసుకోవాలి ఎప్పుడు కూడా.
ఆ, ఎప్పుడు
అర్థమవుతుందా? మీ లైఫ్ మీ ప్రాణానికి సంబంధించింది. మీ ప్రాణాన్ని ఇంట్లో పెడితే ఎలాగా, మీతోనే పెట్టుకోవాలి.
ఆ, అసలు కంటిన్యూ పెడతా సార్. గొల్లపూడి లాంగ్ అని పెట్టుకున్నాను.
ఎంత అందంగా ఉంది, చక్కగా ఉంది చూడడానికి. అవునా? Right, good, thank you.